Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ని, సెలబ్రిటీ కోచ్ని. మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలి, మీరు కోరుకుంటున్న JOBని పొందాలని, మీరు సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలని, మీ కుటుంబం, మీ బిడ్డలు అప్పుల నుంచి బయటపడి ఒక మంచి జీవితాన్ని, గొప్ప జీవితాన్ని జీవించాలని ఒక విశ్వ గురువుగా ఆ మహోన్నతమైన విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ముందుగా క్లాసెస్ గురించి చెప్పుకుంటే జూన్ నెల 15వ తారీఖున హైదరాబాద్ లో సెలబ్రిటీ క్లాసు, ధనవంతుల క్లాసు, కోటీశ్వర్లు అవటానికి అతి దగ్గర దారి ఏంటి, ఆ రహస్యాలు ఏంటి, ఆ సీక్రెట్స్ ఏంటి, ఆ నెగిటివ్స్ నుంచి బయటపడి అనుకున్న జీవితాన్ని అందరికంటే గొప్పగా సంపన్నులుగా జీవించాలి, చాలీ చాలని జీతాలతో ఈ అప్పులతో సతమతం అవ్వకుండా ఆ మార్గాలు ఏంటి, ఆ విశ్వాన్ని కోరుకునే విధానం ఏంటి, ఆ విశ్వశక్తి మన వద్దకు ఆ మిరాకిల్స్ జరిగేలాగా ఎలా చేస్తుంది, దానికి సంబంధించిన సీక్రెట్స్ ఏంటి, అట్లాంటి విజువలైజేషన్ ఎలా చేయాలి, హోపోనోపోనో అడ్వాన్స్డ్ గా ఎలా చెప్పాలి, అడ్వాన్స్డ్ money మెడిటేషన్ ఎట్లా ఉంటుంది, క్రియేషన్ బుక్ లో రాసుకోవటం ఎట్లా ఉంటుంది, అనేక విషయాల గురించి ప్రత్యేకంగా ఇన్ఫార్మ్ చేయటం జరుగుతుంది. ఆ విధంగా ప్రాక్టికల్స్ చేయించడం జరుగుద్ది. విజువలైజేషన్ దగ్గర నుంచి అవన్నీ కూడా సులభంగా సాధించడానికి అవకాశాల వెల్లువ మన వద్దకే రావటానికి ఆ విశ్వశక్తి ఎలా చేస్తుంది అనేక విషయాలు తెలుసుకుంటారు. ఈ కోటీశ్వర్లు అవ్వటానికి సంబంధించినటువంటి ఆ మార్గాన్ని చేరుకోవటానికి సంబంధించి ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, నా లైఫ్ మారాలి, సెలబ్రిటీగా గొప్పగా జీవించాలన్న కాంక్ష ఉన్నవాళ్ళు ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ఈ జూన్ 15వ తారీఖు సండే హైదరాబాద్ లో జరిగే ఈ స్పెషల్ రిచ్ క్లాస్ కి ముందుగా బుక్ చేసుకోవాలి. నంబర్స్ లిమిటెడ్ సీట్స్ మాత్రమే పెట్టడం జరిగింది. అయితే ఈ విజయవాడ వచ్చేసరికి సండే 22nd అంటే 22వ తారీఖు ఆదివారం విజయవాడలో క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. లైఫ్ మారటానికి, అప్పుల నుంచి బయటపడడానికి అతి సులభమైన మార్గాలను ఎన్నుకోవటానికి ఉదయం నుంచి సాయంత్రం దాకా స్టార్ హోటల్లో ఆ క్లాసెస్ ఉంటాయి. ఒక్కొక్కరికి విడిగా హీలింగ్ ప్రేయర్ కూడా ఉంటుంది. విజయవాడ క్లాస్ కి సరౌండింగ్ లో ఉన్నవాళ్ళు 22వ తారీఖు ఆదివారం జరిగే సండే జరిగే ఆ క్లాస్ కి బుక్ చేసుకోండి. ఇక పర్సనల్ క్లాసెస్, 1-to-1 classes, direct గా వచ్చి కలవటాలు, ఫ్యామిలీ ఫ్యామిలీ కలవటాలు, అపాయింట్మెంట్ తీసుకోవటాలు, ఆన్లైన్ క్లాసెస్ ప్రతి నెలలో 1వ తారీఖు నుంచి 5వ తారీఖు దాకా ఆన్లైన్ క్లాసెస్ ఉంటాయి. ఇంకా విడిగా కూడా సెలబ్రిటీ క్లాస్ చెప్పుకోవాలి, కోటీశ్వర్లు అవ్వాలి, మీ సమస్యలు ఇతరులు వినకూడదు అనుకున్నప్పుడు 1-to-1 classes కూడా ఉంటాయి. ఫ్యామిలీ కూడా రావచ్చు. ముందుగా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో దేనికైనా ముందుగా బుక్ చేసుకోవాలి. ఇంకా సబ్జెక్ట్లోకి వెళ్ళిపోతే చాలా మంది ఉద్యోగం రాక, ఆర్థిక పరిస్థితులు సరిగా లేక చాలా టెన్షన్స్ పడుతూ ఉంటారు. ఎంత ట్రై చేసినా ఏ పని అవ్వట్లేదు, చాలా ప్రాబ్లమ్స్ లో ఉండిపోతుంటారు, ఫేస్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఏమైనా చిట్కాస్ ఉంటాయా? ఈజీగా ఒక చిన్న ప్రాబ్లం తగ్గిపోయి కొంచెం మనశ్శాంతి వచ్చి చేతిలో కొంచెం డబ్బు వస్తే ఒక క్లాస్ జాయిన్ అవ్వచ్చు, లేదా గురువుని కలవచ్చు. ఒక చిన్న చిన్న సమస్య తీరి కొంచెం మనశ్శాంతిగా ఉండి ఆ తర్వాత నేను కాన్సన్ట్రేషన్ చేయగలుగుతాను, ఇప్పుడున్న పరిస్థితికి చాలా ఇబ్బందికరంగా ఉంది అన్న ఎక్కువ వాళ్ళు మెసేజ్ చేస్తూ ఉంటారు. ఏదన్నా చిట్కా చెప్పండి సార్, చాలా ఇబ్బందిగా ఉంది, సూసైడ్ చేసుకునే పరిస్థితులు ఉన్నాయి, అంత దారుణంగా ఉంది నా పరిస్థితి అంటూ ఉంటూ మెసేజ్ చేస్తూ ఉంటారు. నేనేం చెప్తానంటే, ఈ ప్రపంచంలో బతకటానికి డబ్బు ప్రాధాన్యత చాలా ముఖ్యంగా ఉంది. చాలా మంది అంటారు డబ్బుదేముందిరా అంటూ ఉంటారు. వాళ్ళకు దూరంగా ఉండండి ఫస్ట్. మీరు డబ్బుదేముంది అన్న వాళ్ళని విడిచిపెట్టేయండి, వాళ్ళు ఎవరైనా కావచ్చు. ఎందుకంటే మనకి ఈ ప్రపంచంలో బతకటానికి ఉదయం నుంచి రాత్రి నిద్రపోయేదాకా, ఉదయం ఒక పాల ప్యాకెట్ దగ్గర నుంచి రాత్రి డిన్నర్ వరకు, లేదా మీరు ఒక బండి వేసుకుని పెట్రోల్ వేసుకుని వెళ్ళటానికి ఒక కారుకి డీజిల్, లేకపోతే what ever it is, ప్రతి దానికి money కావాలి. మనీకి మనం ప్రాధాన్యత ఇవ్వకపోతే money మన దగ్గరికి ఎందుకు వస్తుంది? ఒక స్నేహితులు ఇద్దరు ఉండి క్లోజ్ గా ఉండి ఒకరికొకరు రెస్పెక్ట్ ఇచ్చుకోకపోతే ఆ రిలేషన్ నిలవదు. ఆ రిలేషన్ నిలవటానికి కూడా డబ్బు కావాలి. కలిసి వెళ్ళటానికి, కలిసి బిజినెస్ చేయటానికి, కలిసి డిన్నర్ చేయటానికి, కలిసి ఒకటేదో ఒక బిజినెస్ పెట్టడానికి, what ever it is, దేనికైనా బిజినెస్ కి డబ్బు కావాలి. చివరాఖరికి ఈ లోకాన్ని శాసించేది కూడా డబ్బే. ఈ ప్రపంచాన్ని శాసిస్తూ నడిపిస్తుంది కూడా మొత్తం ప్రపంచమే. ఒక అతిపెద్ద కంపెనీ పెట్టి కొన్ని లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలంటే ఆ కంపెనీ పెట్టడానికి డబ్బు కావాలి. అలా మన తెలుగు రాష్ట్రాల్లో జిఎంఆర్ గ్రూప్ అధినేతకి విదేశీయులు వచ్చి పెట్టుబడి పెట్టారు. అనంత విశ్వశక్తిని పదే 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 ప్రాణం పెట్టేసి కోరుకోవటం ద్వారా. మరి కొందరికి ఎందుకు లైఫ్ చేంజ్ అవుతుంది, కొందరికి ఎందుకు రావట్లేదంటే ఆ నెగిటివ్ బ్లాక్స్ పెద్ద మొత్తాల్లో పెరిగిపోతాయి. ఫ్రెండ్స్ దగ్గర, చుట్టాల దగ్గర వినకూడని మాటలు, నెగిటివ్ మాటలు ఎక్కువగా వింటూ, నిజమే కదా, డబ్బుదేం చేసుకుంటాం, చనిపోయేటప్పుడు తీసుకెళ్తున్నారా ఎవరైనా, చనిపోయేంత వరకు డబ్బుతోనే బతికాడు కదా అతను, చనిపోయేదాకా ఆ డబ్బే బతికిచ్చింది కదా. ఒక పెద్ద హాస్పిటల్, కార్పొరేట్ హాస్పిటల్లో అతన్ని జీవించడానికి, కనీసం ఆ బతికించడానికి డాక్టర్స్ ఏదైనా చేయాలన్నా డబ్బు కట్టాల్సింది. అదర్వైజ్ వాళ్ళు లోపలికే రానివ్వరు. వచ్చినా ఆన్ the spot లో క్యాష్ కడితేనే ట్రీట్మెంట్ చేస్తారు. చనిపోయాడు అనేది సెకండరీ. ఎందుకంటే అతను ఏం ఆకర్షించాడో, ఏం భయపడ్డాడో, ఆ విశ్వశక్తిలోకి ఈ జీవితం చాలని పంపించాడో, ఒక యాక్సిడెంట్ చూసి భయపడి యాక్సిడెంట్ గురయ్యారా అంటే ఆ వ్యక్తే కారణం అవుతారు. ఆ వ్యక్తి ఏం రిలీజ్ చేశాడో దాన్ని పొందుతాడు. అంటే ఆ కుటుంబం, అతని కుటుంబం నడవాలన్నా, ప్రేమించిన అమ్మాయి ఆ అబ్బాయితో ఉండాలన్నా, ఆ ప్రేమించిన అబ్బాయి ఈ అమ్మాయితో ఉండాలన్నా వాళ్ళిద్దరి మధ్య డబ్బే అధిక ప్రాధాన్యత ఉంటుంది. మాటలు ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు చాలా చక్కగా మాట్లాడుకుంటారు. ఆ 3 రోజులు, 4 రోజులు అయితే బతకడానికి, ఒక డిన్నర్ చేయడానికి, కలిసి ఎక్కడికైనా వెళ్ళటానికి, వీళ్ళు కోరుకున్న ఆ నెక్స్ట్ లైఫ్ ని లీడ్ చేయడానికి డబ్బే ప్రాధాన్యత వస్తుంది. సో డబ్బుకి నేను ప్రాధాన్యత ఇవ్వను, మా ఇద్దరి మధ్య రిలేషన్ చాలా బాగుండాలి అనుకుంటే ఆ బాగుండటానికి కావాల్సిన వస్తువులు ఎక్కడి నుంచి వస్తాయి? ఆ షెల్టర్ ఎక్కడి నుంచి వస్తుంది? మీరు తినాలనుకుంటే ఆహారం ఎక్కడి నుంచి వస్తుంది? ఎక్కడి నుంచి వస్తుంది? మీరు వేసుకోవాలన్నా బట్టలు ఎక్కడి నుంచి వస్తాయి? సెక్యూరిటీ కావాలన్నా, ఏం కావాలన్నా money కావాలి. అంటే money కి ఎంత ప్రాధాన్యత ఇవ్వాలి? కోరుకోవటం తప్పేలా అవుతుంది. ఆశ ఉండకూడదు, ఆశకి అద్దు ఉండాలని ఏవేవో ప్రగల్భాలు, రకరకాల ప్రసంగాలు చెప్తూ ఉంటారు అనుకుంటారు చాలా మంది. సార్ డబ్బుది ప్రాధాన్యత ఇవ్వద్దు అంటూ ఉంటారు. నువ్వు ఇవ్వకుండా నువ్వు ఒక వర్క్ చేస్తున్నావు ఒక కంపెనీలో, ఆ కంపెనీ యాజమాని ఆ వర్క్ నీకు నచ్చి ఆ కంపెనీకి లాభం చేకూర్చడం ద్వారా నీకు శాలరీ ఇస్తుంది. అదర్వైజ్ ఇస్తుందా? ఇవ్వదు. నీ వర్క్ పనితీరు నచ్చకపోతే ఒక నెల 2 నెలలు చూసి తీసేస్తారు. ఆ money ఎందుకు వచ్చింది? నువ్వు చక్కగా ప్రజెంటేషన్, నీ వర్క్ అంతా ఆ కంపెనీ యాజమాని మెచ్చుకునేలా చేయటం ద్వారా, ఇతని ద్వారా ఈమె ద్వారా మాకు ఎక్కువ లాభం వస్తుంది కాబట్టి ఇతనికి ప్రమోషన్ ఇవ్వాలని హై లెవెల్ పోస్ట్ ఇవ్వటము, సరిగ్గా చేయట్లేదు కాబట్టి మాకు నష్టం వస్తుందని తీసేయటం జరుగుతుంది. అక్కడ కూడా money మీదే ఆధారపడి ఉంది, వర్క్ మీదే ఆధారపడి ఉంది. ఇక్కడ ఏది చేయాలన్నా మరి ఈ డబ్బు రావటానికి లేదా ఆర్థిక పరిస్థితులు తీరటానికి ఒక గోల్డ్ లోన్ పెట్టుకుని ఉంటారు. అది ఎప్పటి నుంచో గోల్డ్ రేట్ పెరగటం ద్వారా వదిలేసుకోవటం ఇష్టం లేక, అది కట్టలేక, లేకపోతే house loan, car loan, credit cards bills, ఇంకా బయట వ్యక్తులకి ఇవ్వటం, ఇలా ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. మినిమం కొంత అమౌంట్ రావటానికి, చాలా టెన్షన్స్ నుంచి బయటపడడానికి, ఒక అనారోగ్యం నుంచి బయటపడడానికి, ఇంకా మానసిక సమస్యలు చాలా ఉంటాయి. ఒక లవ్ లో ఫెయిల్ అయ్యి ఆ అబ్బాయో అమ్మాయో నెంబర్ బ్లాక్ చేశారని సూసైడ్ చేసుకునే స్టేజ్ లోకి వెళ్ళిపోతారు. ఇప్పుడు మనం ఆలోచించాల్సింది ఏంటంటే, మీకు ప్రాధాన్యత ఇవ్వని వాళ్ళని దేహి అంటూ బెగ్ చేస్తూ మీరు ఎందుకు తిరగాలి? మీకు విలువ లేదా? మీరు ముఖ్యమైన వ్యక్తులు కాదా? ఒక వ్యక్తి యూజ్ అండ్ త్రో కొంతకాలం యూజ్ చేసుకున్న తర్వాత వీళ్ళ మీద ఇంట్రెస్ట్ లేనప్పుడు బ్లాక్ చేసుకుని వెళ్ళిపోతారు. మీరు అలాంటి వాల్యూ లేని వ్యక్తుల వెనకాల పడకుండా విలువైన వెలకట్టలేని వ్యక్తులను కోరుకోండి. ఈ రోజు బతుకునాడు ఏడిస్తే బ్లాక్ తీసేస్తే మరొక రోజు బ్లాక్ చేస్తారు. అలా ఎంతకాలం బెగ్ చేస్తారు? వాల్యూ లేకుండా బెగ్గింగ్ చేసే స్టేజ్కి మీ లవ్ ఉండకూడదు. అది పరిపూర్ణతగా రెండు వైపులా సమానత్వంగా ఉండాలి. ఇక్కడ మెచ్యూర్డ్ మైండ్ రావాలి. అలాగే మీకు కావాల్సిన వాటి మీద ఫోకస్ చేయకుండా అక్కర్లేని వాటిని, అక్కర్లేని విలువలేని వ్యక్తుల కోసం మీరు టైం వేస్ట్ చేస్తూ మీ ప్రాబ్లమ్స్ మీద దృష్టి పెట్టకుండా, అవి తీరిపోవాలని పెట్టుకోకుండా వేస్ట్ గా చాలా మంది చేస్తూ ఉంటారు. అదే ఒక దుర్మార్గుడికి, ఒక దుర్మార్గురాలికి అంటుంటారు చూస్తే వాళ్ళకి జీవితాంతం దూరంగా ఉండాలంట, ఎప్పటికీ దూరంగా ఉండాలి, లేదంటే వాళ్ళ నెగిటివ్స్ అంతా కూడా అంటించేస్తారు. సో ఇలాంటి ఎందుకు చెప్తూ ఉంటారంటే, ఒక సమస్య మరిన్ని సమస్యలు సృష్టించకూడదు. ఒక సమస్యలు సృష్టించే మనిషితో సావాసం చేస్తే అతను సమస్యలన్నీ పెంచుతూ ఉంటాడు. అది ఏదైనా కావచ్చు, నెగిటివ్ మనిషి అయినా ఇంకో మనిషి అయినా ఒక టార్చర్ అనుభవిస్తున్నప్పుడు అక్కడే కూర్చొని ఆ టార్చర్ని పెంచుకుంటా ఉండిపోతే ఆ పరిస్థితులను చేంజ్ చేసుకోవాలి. అలా వ్యక్తుల్ని మార్చడానికో, ఈ సమస్య మార్చడానికో, మీకు JOB రావటానికో ఒక ముఖ్యమైన టెక్నిక్ చెప్తాను, వాటర్ టెక్నిక్. మీరు గ్లాస్తో వాటర్ తీసుకోండి. ఈ గ్లాస్ నిండా వాటర్ తీసుకుని మీ కోరిక ఏంటో పాజిటివ్ గా చెప్పాలి. ఈ వాటర్ టెక్నిక్ ఎవరు కనిపెట్టారు? డాక్టర్ మసారు ఎమోటో, జపాన్ శాస్త్రవేత్త దీన్ని కనిపెట్టారు. అంటే ఈ వాటర్ ఎందుకు మనకు ఉపయోగపరంగా ఉంటుందంటే, అసలు మనం వాటర్ తీసుకోకపోతే మనిషి మరణిస్తారు. మనం మరణిస్తామని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలుసు. దాహం అయ్యి కొద్ది రోజులు, ఒక బాగా అయితే కొన్ని అవర్స్ ఉండగలుగుతాము, రోజులు కూడా కాదు. వాటర్ లేకపోతే గొంతు ఎండిపోతుంది. సో ఈ doctor Masaru Emoto water experiment చేశాడు జపాన్ లో. ఎక్స్పెరిమెంట్ చేసి ప్రయోగాలు చేసి నిరూపించాడు. మళ్ళీ నాసా శాస్త్రవేత్తలు కూడా ఈ వాటర్ మీద పరిశోధన చేశారు, రష్యన్ సైంటిస్టులు కూడా చేశారు. మనం మాట్లాడే మాటలు ఈ వాటరు చేంజ్ అవుతుంది అనమాట. మన మాటలను తీసుకుంటుంది. ఎందుకు తీసుకుంటుంది? మన శరీరంలో 70% వాటర్ ఉంది, మైండ్ లో 80% వాటర్ ఉంది. ఈ వాక్యాలు చెప్పి మనం తీసుకోవటం ద్వారా అది కోరికలు నెరవేరుస్తుందని, వాటర్లో చేంజెస్ వస్తున్నాయి అని చెప్పేసి నిరూపించారు. ఇక్కడ మీరు JOB కోసం ట్రై చేస్తున్నారు, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఫెయిల్ అవుతున్నారు, లేకపోతే మీరు కోరుకున్న ప్యాకేజ్తో JOB రావట్లేదు. మీకు JOB కావాలంటే ఆ కంపెనీ పేరు చెప్పి ఆ కంపెనీలో మీ డిజిగ్నేషన్ ఏంటి, అది వచ్చేసింది, నేను ఆ జాబ్కి రోజు వెళ్తున్నాను, నేను ఈజీగా JOB పొందాను అని చెప్పేసి వాటర్ తాగాలి నమ్మకంతో. తాగేశాక మళ్ళా మొదటికి వెళ్ళిపోకూడదు ఆలోచన. నిజంగానే ఆ JOB వచ్చినట్టు మీరు చేస్తున్నట్టు రోజంతా అదే మైండ్ సెట్ తో ఉండాలి. లేకపోతే ఎవరో మీ హస్బెండో ఫ్రెండో లేకపోతే చుట్టాలో టార్చర్ చేస్తున్నారు, లేదా బయట వ్యక్తులకి మీరు అప్పు తీసుకున్నారు, వాళ్ళు బాగా బెదిరిస్తున్నారు, టార్చర్ చేస్తున్నారు. మీరేం చెప్పాలి? వాళ్ళకి ఇవ్వాల్సిన అమౌంట్ 1,00,000, 2 లక్షలు, 5 లక్షలు, 10 లక్షలు మీకు తెలుసు కదా, ఆ అమౌంట్ నేను అతనికి చెల్లించేశాను, పూర్తి అయిపోయినట్టు చెప్పాలి. ఆ సమస్య పూర్తి అయిపోయింది అనేసి నమ్మకంతో తాగాలి. తాగేసి 10 నిమిషాల తర్వాత మళ్ళా టార్చర్ని గుర్తు చేసుకుంటూ దాన్ని భయపడుతూ ఉంటే మళ్ళీ ఆహ్వానించినట్లు అవుతుంది. అది తీరిపోయిన స్థితినే ప్లే చేయాలి మైండ్లో మీరు ఎప్పుడు కూడా. లేకపోతే ఒక వ్యక్తి అనారోగ్యకరంగా ఉన్నారు, చాలా ప్రాబ్లమేటిక్ గా ఉంది. ఈ మాటలు మీరు గతంలో ఎంతో ఆరోగ్యకరంగా ఉండి ఉంటారు, అది గుర్తు చేసుకుని నేను ఇప్పుడు సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాను. ఇప్పుడు ఏ సమస్యతో అయితే బాధపడుతున్నానో అది క్లియర్ అయిపోయిందని డాక్టర్ చెప్పారు. మళ్ళీ టెస్ట్ చేసి నాకు చాలా సంతోషంగా ఉంది, thank you universe అని చెప్పేసి ఈ వాటర్ తాగేయాలి. తర్వాత మీరు గతంలో చెంగు చెంగున తిరుగుతూ ఆరోగ్యకరంగా ఉన్న దాన్ని మాత్రమే రోజంతా ప్లే చేయాలి. మీకు అత్యవసరంగా ఇప్పుడు అమౌంట్ కావాలి, అది ఎంతో మీకు తెలుసు. దాన్ని సమస్యాత్మకంగా భూతద్దంలో చూడుకోకుండా ఎంత అమౌంట్ కావాలి, ఆ డబ్బు ఇప్పుడు నా దగ్గర ఉంది అని ఇష్టంగా తాగేయాలి. దాని నిమిత్తం మనం money చెల్లించాలి ముందుగా. డబ్బు ఇవ్వకుండా డబ్బు రాదు అని రాయబడి ఉంది. అట్లాగే ఇంకా ఏ సమస్య అయినా సరే చెప్పండి మీరు, ఆ సమస్య తీరిపోయినట్టు చెప్పాలి. ఆ సమస్య ఉంది, నువ్వు నన్ను బయటపడేవా అలా కాదు. ఆ ప్రాబ్లం ఏంటి, హౌస్ లోన చెల్లించినందుకు విశ్వానికి కృతజ్ఞత. కార్ లోన్ అయితే కార్ లోను, గోల్డ్ లోన్ అయితే గోల్డ్ లోన్, నేను ఈజీగా చెల్లించి నా గోల్డ్ని తిరిగి తీసుకొచ్చుకున్నాను, thank you అని చెప్పేసి తాగేసేయాలి. సంపూర్ణ ఆరోగ్యాన్ని కూడా చెప్పొచ్చు. మీరు ఏ కోరిక అయినా చెప్పండి. మీకు ఈ గ్లాస్ తో వాటర్ తీసుకుని చెప్తే నిజం అవుద్దా ఏంటి అని అనుకున్నారా, అనుమానం ఉందా, మీరు చేయటం టైం వేస్ట్. మీకు నమ్మకం లేకపోతే చేయకూడదు, పని చేయదు, మీ సమయం వృధా అవుతుంది. పూర్తి విశ్వాసంతో నమ్మకంతో బ్లైండ్ గా నమ్మాలి. నమ్మి మనసులో కూడా చిన్న అనుమానం కూడా రాకూడదు. అలాంటప్పుడే ఇవి పనిచేస్తాయి, లేదా పనిచేయవు. చాలా మందికి పని చేయకపోవటానికి కారణం ఏంటి? గ్లాస్ లో చెప్పి తాగేస్తారు, ఏదో చెప్పారు చేసాం, అయితే అయితే లేకపోతే ట్రై చేయాలిగా, ఎన్నో చేసాం, ఇది కూడా చేద్దాం. అక్కడ పూర్తి విశ్వాసం లేకుండా అపనమ్మకంతో ఏదో ఒక రాయేద్దాం అన్నట్టు ఉంది అక్కడ చూడండి. వాళ్ళు ఎప్పటికీ నెరవేరవు. అకుంఠిత దీక్షతో, పూర్తి విశ్వాసంతో, నమ్మకంతో మనసంతా కూడా ప్రశాంతంగా మారిపోయి గుడ్డి నమ్మకం అంటారు చూసారా, అట్లా చేస్తేనే పని అవుతుంది. మీ ఆత్మను నమ్మించకుండా అనుమానిస్తూ తాగితే ఉపయోగం ఉండదు. ఒక రిలేషన్ చేస్తూ, ఒక ఫ్రెండ్షిప్ చేస్తూ ఆ వ్యక్తి మంచివాడు కాదు, అమ్మాయి మంచిది కాదు అంటూ ఆ రిలేషన్ గడుపుతా ఉంటే రిలేషన్ బాగుంటుందా? పొరపాటున బాగోదు, ఎప్పటికీ బాగోదు. మీరు పూర్తి విశ్వాసంతో ప్రేమతో ఉంటే అది ప్రేమ చిగురిస్తుంది. అదర్వైజ్ ఆ రిలేషన్ ముక్కలు ముక్కలు అవుతుంది. అనుమానిస్తూ జీవిస్తూ ఉంటే మీరు అనుమానించేది అక్కడ జరుగుతూ ఉంటుంది. అందుకని మీకు ఏ రిలేషన్ అయినా ఏదైనా సరే మీరు చేస్తే సక్రంగా చేయాలి, లేదా వదిలిపెట్టేయాలి. ఏ పని చేసినా సరే పూర్తి విశ్వాసంతో చేయాలి. అది చిన్న పని అయినా సరే నమ్మకంతో చేయాలి, లేదా పని చేయవు. మన విశ్వాసమే మనకు ఫలితాలను తీసుకొస్తుంది అంటారు. ఇలా మీరు ఏ కోరికైనా చెప్పి పూర్తి విశ్వాసంతో నమ్మకంతో చక్కగా ప్రేమతో ఈ వాటర్ తాగండి.
అందుకైతే నేను ఒక వాటర్ టెక్నిక్ చెప్పాను. మీ కోరికలను చెప్పేసి మూత పెట్టి పక్కన పెట్టి పొద్దున్న తాగమని చెప్పాను. అది కూడా అది చేయకూడదండి ఇప్పుడు అంటే అంటుంటారు మళ్ళీ. అది చేయొచ్చు, ఇది చేయొచ్చు. తక్షణం రిలీఫ్ కోసం మీరు మానసికంగా టెన్షన్ పడుతూ ఉంటే ముందుగా ఏం చేయాలి? కళ్ళుపుతో దిష్టి తీపిచ్చేసుకుని ఫ్రెష్ వాటర్తో మొహం కడుక్కుని ఈ జువ్వాది పొడి ఉంటే గనక మీ దగ్గర రాసుకుని అప్పుడు కొంచెం మనసు అంతా హాయిగా ఉంటుంది. ఆ స్టేజ్కి వచ్చాక అప్పుడు గ్లాస్ వాటర్ తీసుకుని మీ కోరిక చెప్పి తాగండి. అలా రోజు మొత్తంలో మీరు ఎన్ని గ్లాసులైనా సరే అలా చెప్పి తాగొచ్చు, ఆ కోరిక నెరవేరే వరకు. ఇది పూర్తి విశ్వాసంతో నమ్మకంతో చేయండి, అద్భుతాలు జరుగుతాయి. నమ్మకం లేనప్పుడు ఇది చేస్తే మీ సమయం వృధా అవుతుంది. ఏదైనా సరే నాకు ఇది నమ్మను అన్నప్పుడు అది వదిలిపెట్టేసేయండి. బలవంతంగా మనం ఏది చేయించలేం కదా ఎవరి చేత. ఒక మార్గం ఉందా అని ఎతుకుతూ ఉంటారు చాలా మంది. వాళ్ళు విశ్వాసంతో పూర్తి నమ్మకంతో చేయండి, మీకు ఫలితాలు ఉంటాయి. Thank you so much. మీరు అనుకున్న ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలి. మీరు, మీ కుటుంబం, మీ బిడ్డలు అందరూ కూడా ఎప్పుడు నిత్యం ఆరోగ్యకరంగా, డబ్బు సంపదలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో చాలా సంతోషంగా ఉండాలని మిమ్మల్ని ఆశీర్వదిస్తూ అనంత విశ్వశక్తిని ప్రత్యేకంగా మీ అందరి కోసం మరొకసారి ప్రార్థిస్తున్నాను. Thank you, thank you so much.